Hi friends, welcome to our channel Agriculture Today Telugu. మనలో చాలామంది ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్కలు మరియు చెట్ల గురించి నిరంతరం వెతుకుతూనే ఉంటారు. కానీ వారికి సరైన సమాచారం లేకపోవడం వల్ల మన కళ్ళ ముందే ఉన్నా సరే వాటిని కనిపెట్టలేకపోతున్నారు. అలాంటి విశేషాలు కలిగినటువంటి, నిర్దిష్ట ప్రయోజనాలు కలిగినటువంటి ఒక మొక్క గురించి మన ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ మొక్క ఏంటో కదండి, మునగ చెట్టు. మునగ చెట్టులో వివిధ రకాలైనటువంటి ఔషధ గుణాలు కలిగి ఉన్నాయని మీకు తెలుసా? మన ఆయుర్వేదంలో పూర్వీకులు సుమారు 4-5 వేల సంవత్సరాల నుంచే 300కు పైగా వ్యాధులను నయం చేయడానికి ఈ మునగాకులను ఉపయోగిస్తారనే సంగతి మీకు తెలుసా? అలాంటి విశేషాలన్నీ కలిపి మన ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు చిన్న విన్నపం ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్నప్పుడు ఏ క్షణంలోనైనా సరే మీకు గనక నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి friends. Let's start the video. Friends, చూస్తున్నారు కదా, ఈ మొక్కలు మా ఇంటి అవసరాల నిమిత్తం ఇంటికి బ్యాక్ సైడ్ వేసిన చెట్లు. చూడండి ఎంత బాగున్నాయి. ఇందులో కొన్ని దుబాయ్ నుంచి తీసుకొచ్చిన విత్తనాలు వేసానండి. అందులో కొన్ని నాటి చనిపోయాయి. అవి అంతగా కాయట్లేదు అనిపిస్తుంది, చూడాలి. మిగిలినవి దేశీయ మునగ చెట్లు. అవేంటంటే మొక్కలు తీసుకొచ్చి చేశానండి. ఇవి రెండు కూడా 6 మంత్స్ అవుతుంది వేసి. చూడడానికైతే బాగున్నాయి. దేశీ మునగ కూడా బాగుంటుంది. ఈ మునగ యొక్క గొప్పతనం మీకు తెలిసినట్లయితే మీరు కూడా తప్పకుండా మునగ చెట్టుని పెంచుకుంటారు ఖచ్చితంగా. ఫ్రెండ్స్, మనం చూస్తూనే ఉంటాం, వింటూనే ఉంటాం, మునగాకు వలన దాదాపు 300 వ్యాధులు దూరం అవుతాయని మీకు తెలుసా? ఇదంతా నిజం. మనం నిత్యం మునక్కాయలు తింటూ ఉంటాం. అయితే మునక్కాయలే కాకుండా మునగాకులు కూడా చాలా మంచివని మీకు తెలుసా? వివిధ పరిశోధనలో తేలిన విషయం ఏంటంటే మునగాకులో ఏ, సి విటమిన్లు పుష్కలంగా ఉంటాయని. మునగాకులో మాంసకృత్తులు పుష్కలంగా ఉంటాయి, ప్రోటీన్లు ఉంటుంది. వీటితో పాటు పొటాషియం, విటమిన్లు, కాల్షియం మరియు ఫాస్ఫరస్ కూడా ఉంటాయి.
ఇంకేం కాదు.
పరిశోధన ప్రకారం ఒక వ్యక్తి మునగాకు ఉపయోగిస్తే శరీర బలహీనత తొలగిపోతుంది, కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి, గుండెకి చాలా ప్రత్యేకమైనది.
వాటికి.
అంతేకాకుండా వీటిలో ఉండే యాంటీ బ్యాక్టీరియా గుణాలు చర్మ సంబంధ సమస్యలు కూడా తగ్గిస్తాయి. మనం ప్రతిరోజు తినే ఆకుకూరల్లో కూడా మునగాకు స్థాయిలో విటమిన్స్ ఉండవు. అలాగే కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ కూడా మునగాకులో పుష్కలంగా ఉంటుంది. అదేవిధంగా మన పూర్వీకులు 4-5 వేల సంవత్సరాల నుంచే మునగాకును మెడిసిన్ తయారీలో వినియోగించారు. అంటే ఈ ఆకు గొప్పతనం ఏంటో ఇట్టే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఇవి చూడండి, ఇవి దేశీ మునగని చెప్పాను కదా, మొక్కలు నరికేసి ఆ మొక్కలు తీసుకొచ్చి వేసానండి. ఇవి కూడా 6 మంత్స్ అయింది వేసి, బట్ ఇవి కాసినంతగా అవి కాయట్లేదు. అవి విత్తనాలు అవడం వల్ల ఏమో తెలీదు, కానీ ఎప్పుడైనా వేసుకుందాం అనుకుంటే మీరైతే మాత్రం దేశీ చెట్లు మొక్కలు కటింగ్స్ ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి మాత్రం వేసుకోండి, బాగుంటాయి. ఇందులో సి విటమిన్ ఉండడం వల్ల వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించడానికి పనిచేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మునగాకులు ఉన్నాయి కదా, ఈ మునగాకుల్ని కోళ్ళకేస్తే చాలా మంచిదండి. అదేవిధంగా పిల్లలు అయితే ఇంకా స్పీడ్గా ఎటువంటి వ్యాధులు రాకుండా రికవరీ కూడా అవుతాయి. నేను చాలా ప్రయత్నం చేశాను, బాగున్నాయి, మీరు కూడా ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఏది ఏమైనా సరే మునగాకులో ఎన్ని ప్రయోజనాలు ఉన్నా సరే మనం ఉపయోగించాలనుకుంటే ఖచ్చితంగా డాక్టర్ని అయితే సంప్రదించాలండి. సో ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా ఇంటి దగ్గర ప్లేస్ ఉంటే ఒక మునగ చెట్టు పెంచుకుంటే చాలా మంచిది. సో ఫ్రెండ్స్, ఇది ఈనాటి ఈ వీడియో నచ్చిందా లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము మరిన్ని మంచి వీడియోలు మీకు అందించే ప్రయత్నం చేస్తాం. Thank you, thank you all.